Hello YouTube family, welcome to our channel JKsChronicles. ఈ వీడియోలో ఒక ప్రత్యేకమైన మందిరం గురించి మనం తెలుసుకుందాం. అది గోవా రాష్ట్రంలోని ఓల్డ్ గోవాలో నిర్మించబడిన బోమ్ జీసస్ బసాలికా చర్చ్. ఈ చర్చి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. భారతదేశం క్రైస్తవ చరిత్రలో ఒక పవిత్రమైన గుర్తుగా నిలిచింది ఈ మందిరం. ఇది కేవలం ఒక చర్చ్ మాత్రమే కాదు, ఇది అనేక మంది భక్తుల విశ్వాసానికి నిలయంగా మారింది. ఈ చర్చి 1605వ సంవత్సరంలో పోర్చుగీస్ జోస్యూట్ మిషనరీలచే నిర్మించబడింది. పోర్చుగీస్ భాషలో బోమ్ జీసస్ అంటే మంచి యేసు లేదా పవిత్రమైన బాలయేసు అని అర్థం. ఈ దేవాలయం మొదట యేసు పేరుతో అంకితంగా నిర్మించబడింది, కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందింది ఒకే ఒక కారణం, సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్స్ పవిత్ర శరీరం ఇక్కడ శాశ్వతంగా భద్రంగా ఉంచబడినందుకే. సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ 1506లో స్పెయిన్లో జన్మించారు. ఆయన యేసు సమూహానికి చెందిన ప్రముఖ మిషనరీ. ఆయన 1542లో గోవా వచ్చారు. ఆయన గోవా వచ్చాక తన జీవితాన్ని యేసు ప్రేమను పంచడానికి, పేదలకును సేవ చేయడానికి అంకితం చేశారు. ఆయన అనేక ప్రాంతాల్లో క్రైస్తవ మతాన్ని పరిచయం చేశారు. పేదలు, అనాథలుగా, రోగులుగా ఉన్న వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఆయనతో వాళ్ళతో ఉండేవారు. వాళ్ళ బాధలను తనవిగా తీసుకుని సేవ చేయడం ఆయన ధర్మంగా భావించారు. 1552లో చైనా మిషనరీలో ప్రయాణం సందర్భంగా ఆయన మరణించారు. ఆ తర్వాత ఆయన శరీరాన్ని గోవాకు తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఆయన శరీరం బోమ్ జీసస్ బసాలికగా చర్చిలో భద్రంగా ఉంచబడింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆయన శరీరం శతాబ్దాల తర్వాత కూడా పాడవకుండా అలాగే ఉండిపోయింది. ఇది భక్తుల నమ్మకాన్ని పెంచింది. ఎంతోమంది దీనిని దేవుని చిహ్నంగా, ఒక అద్భుతంగా భావించారు. ఈ చర్చి సాధారణ నిర్మాణం బరాకు శైలిలో ఉంది. బయట నుంచి దీన్ని చూస్తే అది ఒక సాధారణ పాత చర్చిలా కనిపించవచ్చు, కానీ లోపలికి వెళ్తే దేవుని ఉనికి కలిగిన పవిత్రతను మనం అనుభవించగలము. చర్చిలోని ప్రధాన అంబరాలు, అల్తారాలు బంగారంతో అలంకరించబడి ఉన్నవి. శిల్పాలు, చిత్రకళలు, లాటిన్ భాషలో రాసిన శ్లోకాలు ఈ చర్చి కళా వైభవాన్ని తెలియజేస్తాయి. చర్చిలో ఉన్న ఒక ప్రత్యేక గది సెయింట్ జేవియర్ మౌన సమాధి స్థలము. ఇది పచ్చమని రంగు గల ప్రత్యేక డిజైన్తో రూపొందించబడినది.
ఇది ఆయన ప్రత్యేకమైన సమాధి గది. అందులోని అద్దాల బాక్సులో ఆయన పవిత్ర శరీరం భద్రంగా ఉంచబడి ఉంటుంది. ప్రతి 10 ఏళ్లకొకసారి సెయింట్ జేవియర్ శరీరాన్ని బహిరంగంగా ప్రజల దర్శనార్థం ఉంచుతారు. లక్షలాది మంది భక్తులు ప్రపంచ నలుమూలల నుండి వచ్చి దానిని దర్శిస్తారు. ఇది కేవలం ఒక మత ఉత్సవం కాదు, ఇది ఒక ఆత్మీయ పునరుద్ధానమైన పర్వదినం. యేసుని సేవ, దయ, ప్రేమను గుర్తు చేసే పవిత్ర ఘట్టం. చాలామంది భక్తులు ఈ దర్శనం తర్వాత వారి జీవితంలో జరిగిన మార్పులను వివరించడంలో ఎమోషనల్ అవుతారు. ఎందుకంటే ఆ శరీరం ఒక మతపరమైన చిహ్నంగా కాదు, అది జీవమున్న ఒక మార్గదర్శకుడిగా, పవిత్ర సాక్ష్యంగా నిలుస్తుంది. బోమ్ జీసస్ బసాలికా చర్చ్ 1986లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఇది భారతదేశపు క్రైస్తవ చరిత్రలో అతి ముఖ్యమైన పునాదిగా నిలబడింది. ఇది కేవలం చరిత్రకు చెందిన కట్టడమే కాదు, ఇది ఒక ఆత్మీయ అనుభవానికి ద్వారం. ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరూ ఆ స్థలమును దర్శించినప్పుడు మనసు నిర్మలంగా మారుతుంది. ప్రార్థనల వాతావరణం, ఆత్మీయ సంగీతం, జేజేలు, మెత్తని లైట్లు ఇవన్నీ కలిపి మనలో ఒక కొత్త శాంతిని నింపుతాయి. చాలామంది అక్కడ ఉన్నప్పుడు వారికి వారి జీవితంలోని బాధలు తీరినట్లు అనిపిస్తుంది. ఈ చర్చిని చూసిన వారు ఏం చెబుతారంటే, ఇది ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటిగా నిలిచింది. ఇది కేవలం క్రైస్తవులకే కాదు, మతపరంగా ఆత్మీయతను కోరుకునే ప్రతి మనిషికి శ్రద్ధగా మారుతుంది. ఇక్కడి శాంతి, పవిత్రత, చరిత్ర, కళ, భావోద్వేగం ఇవన్నీ కలిపి ఇది నిజమైన దేవుని మందిరంగా అనిపిస్తాయి. చర్చిలో అడుగుపెట్టిన వెంటనే ఆత్మ ప్రశాంతతను అనుభవించవచ్చు. కొందరికి అక్కడికి వెళ్ళగానే కన్నీళ్లు వస్తాయి. ఎందుకంటే అక్కడి పవిత్రత, దేవుని సమక్షాన్ని మనం గుండెల్లో గుర్తించగలుగుతాం. బోమ్ జీసస్ బసాలికా చర్చ్ అనేది ఒక ఆధ్యాత్మిక రహస్యంగా భావించబడుతుంది. ఇది సాక్షాత్తుగా దేవుని చిహ్నంగా నిలిచిన జీవించే ఆత్మగా చెప్పుకోవచ్చు. యేసు ప్రేమను పంచిన ఒక గొప్ప మిషనరీ, ఆ మిషనరీ గారి శరీరాన్ని భద్రంగా ఉంచిన ఒక చర్చ్. ఆ చర్చి ద్వారా ఎంతో మందికి ఆశ, బలాన్ని ఇచ్చి దేవుని మాయ. ఇది చరిత్ర కాదు, ఇది జీవితం. ఇది కేవలం ఒక కట్టడం కాదు, ఇది మనసుని మార్చే దైవిక అనుభవం గలది.
బరాకో శైలిలో ఉంది. బయట నుంచి దీన్ని చూస్తే అది ఒక సాధారణ పాత చర్చిలా కనిపించవచ్చు, కానీ లోపలికి వెళ్తే దేవుని ఉనికి కలిగిన పవిత్రతను మనం అనుభవించగలము. చర్చిలోని ప్రధాన అంబరాలు, అల్తారాలు బంగారంతో అలంకరించబడి ఉన్నవి. శిల్పాలు, చిత్రకళలు, లాటిన్ భాషలో రాసిన శ్లోకాలు ఈ చర్చి కళా వైభవాన్ని తెలియజేస్తాయి. చర్చిలో ఉన్న ఒక ప్రత్యేక గది సెయింట్ జేవియర్ మౌన సమాధి స్థలము. ఇది పచ్చమని రంగు గల ప్రత్యేక డిజైన్తో రూపొందించబడినది. ఇది ఆయన ప్రత్యేకమైన సమాధి గది. అందులోని అద్దాల బాక్సులో ఆయన పవిత్ర శరీరం భద్రంగా ఉంచబడి ఉంటుంది. ప్రతి 10 ఏళ్లకొకసారి సెయింట్ జేవియర్ శరీరాన్ని బహిరంగంగా ప్రజల దర్శనార్థం ఉంచుతారు. లక్షలాది మంది భక్తులు ప్రపంచ నలుమూలల నుండి వచ్చి దానిని దర్శిస్తారు. ఇది కేవలం ఒక మత ఉత్సవం కాదు, ఇది ఒక ఆత్మీయ పునరుద్ధానమైన పర్వదినం. యేసుని సేవ, దయ, ప్రేమను గుర్తు చేసే పవిత్ర ఘట్టం. చాలామంది భక్తులు ఈ దర్శనం తర్వాత వారి జీవితంలో జరిగిన మార్పులను వివరించడంలో ఎమోషనల్ అవుతారు. ఎందుకంటే ఆ శరీరం ఒక మతపరమైన చిహ్నంగా కాదు, అది జీవమున్న ఒక మార్గదర్శకుడిగా, పవిత్ర సాక్ష్యంగా నిలుస్తుంది. బోమ్ జీసస్ బసాలికా చర్చ్ 1986లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఇది భారతదేశపు క్రైస్తవ చరిత్రలో అతి ముఖ్యమైన పునాదిగా నిలబడింది. ఇది కేవలం చరిత్రకు చెందిన కట్టడమే కాదు, ఇది ఒక ఆత్మీయ అనుభవానికి ద్వారం. ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరూ ఆ స్థలమును దర్శించినప్పుడు మనసు నిర్మలంగా మారుతుంది. ప్రార్థనల వాతావరణం, ఆత్మీయ సంగీతం, జేజేలు, మెత్తని లైట్లు ఇవన్నీ కలిపి మనలో ఒక కొత్త శాంతిని నింపుతాయి. చాలామంది అక్కడ ఉన్నప్పుడు వారికి వారి జీవితంలోని బాధలు తీరినట్లు అనిపిస్తుంది. ఈ చర్చిని చూసిన వారు ఏం చెబుతారంటే, ఇది ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటిగా నిలిచింది. ఇది కేవలం క్రైస్తవులకే కాదు, మతపరంగా ఆత్మీయతను కోరుకునే ప్రతి మనిషికి శ్రద్ధగా మారుతుంది. ఇక్కడి శాంతి, పవిత్రత చరిత్ర, కళ, భావోద్వేగం ఇవన్నీ కలిపి ఇది నిజమైన దేవుని మందిరంగా అనిపిస్తాయి. చర్చిలో అడుగుపెట్టిన వెంటనే ఆత్మ ప్రశాంతతను అనుభవించవచ్చు. కొందరికి అక్కడికి వెళ్ళగానే కన్నీళ్లు వస్తాయి, ఎందుకంటే అక్కడి పవిత్రత, దేవుని సమక్షాన్ని మనం గుండెల్లో గుర్తించగలుగుతాం. బోమ్ జీసస్ బసాలికా చర్చ్ అనేది ఒక ఆధ్యాత్మిక రహస్యంగా భావించబడుతుంది. ఇది సాక్షాత్తుగా దేవుని చిహ్నంగా నిలిచిన జీవించే ఆత్మగా చెప్పుకోవచ్చు. యేసు ప్రేమను పంచిన ఒక గొప్ప మిషనరీ, ఆ మిషనరీ గారి శరీరాన్ని భద్రంగా ఉంచిన ఒక చర్చ్. ఆ చర్చి ద్వారా ఎంతో మందికి ఆశ, బలాన్ని ఇచ్చి దేవుని మాయ. ఇది చరిత్ర కాదు, ఇది జీవితం. ఇది కేవలం ఒక కట్టడం కాదు, ఇది మనసుని మార్చే దైవిక అనుభవం గలది.